ఈ రూట్ చాలా బాగుంటుంది. స్పెషల్లీ ఈ ఊటీ సిరీస్లో ఈ రోజు కోసమే వెయిటింగ్ అనమాట. ఎందుకంటే బందీపూర్ ఫారెస్ట్ వస్తుంది, అలానే ఇంకొక ఫారెస్ట్ కూడా వస్తుంది ఏదో. ఒకటేమో కర్ణాటక అయితే ఇంకొకటి తమిళనాడు. వ్యూ ఎంత బాగుందో. ఇది ఒక షూటింగ్ స్పాట్ అంట, అందుకనే ఇక్కడ ఆగాం మేము. Hello everyone, good morning, welcome to day 2 of Ooty series. ఇది డే 2. మేము ఆల్రెడీ నిన్న బ్లాగ్ చూసేసారు కదా డే 1ది. మేము జర్నీ చేసి మైసూర్కి వచ్చాము. మైసూర్ రీచ్ అయ్యాక అక్కడ హోటల్లో స్టే చేసాము. మైసూర్ రావడానికి నైట్ అయిపోయింది. సో అక్కడ హోటల్లో స్టే చేసి మార్నింగే ఊటీకి బయలుదేరాము. మార్నింగ్ అంటే మరీ అర్లీ మార్నింగ్ ఏం కాదులేండి, ఇప్పటికే 10:30 అయిపోయింది. మేమంతా ఫ్రెష్ అయ్యేసరికి ఈ టైం అయిపోయింది అనమాట. మైసూర్ ఊటీ హైవే ఎక్కామన్నమాట. వెళ్ళాలి, ఊటీకి వెళ్తూ ఉన్నాము ఇప్పుడు. సో ఈ రూట్ చాలా బాగుంటుంది. స్పెషల్లీ ఈ ఊటీ సిరీస్లో ఈ రోజు కోసమే వెయిటింగ్ అనమాట. ఎందుకంటే బందీపూర్ ఫారెస్ట్ వస్తుంది, అలానే ఇంకొక ఫారెస్ట్ కూడా వస్తుంది ఏదో. ఒకటేమో కర్ణాటక అయితే ఇంకొకటి తమిళనాడు. సో ఆ రూట్ చాలా బాగుంటుంది, అన్ని వైల్డ్ యానిమల్స్ అన్ని కనిపిస్తూ ఉంటాయి కదా, అదంతా చూద్దాము. అదంతా నేను మీతో షూట్ చేసి మీకు కూడా చూపిస్తాను, చూడండి.
ఇది day 2 of trip series. Day 1 నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. మీలో ఇంకా ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. మీరు లాస్ట్ వ్లాగ్ చూసినట్టయితే మేము మైసూర్ రీచ్ అవ్వడానికి నైట్ 11 దాటిపోయింది కదా. సో మేము ఆల్రెడీ బుక్ చేసుకున్నటువంటి హోటల్లో చెక్ ఇన్ అయిపోయాము ఆ టైంకి. ఇంకా మేము రెస్ట్ తీసుకొని మార్నింగ్ ఫ్రెష్ అయ్యి బయలుదేరేసరికి 10:30 అయిపోయింది. మేమైతే అర్లీగా బయలుదేరాలనుకున్నాం, కానీ మేము నైట్ చాలా స్ట్రెయిన్ అయ్యేసరికి లేవడానికే 7 o'clock అయింది. మైసూర్లో మేము స్టే చేసిన హోటల్ అయితే చాలా బాగుంది. మేము ఆ డే అంతా జర్నీ చేసి అలసిపోయినప్పటికీ మాకు నైట్కి మంచి హోటల్ దొరకడం వల్ల చాలా ప్రశాంతంగా అనిపించింది. మేము 10:30కి బయలుదేరాం కదా, మేమైతే టిఫిన్ ఏం చేయలేదు. ఇంకా దారిలో ఎక్కడైనా తిందాం అనుకున్నాము. కాకపోతే మైసూర్ సిటీ క్రాస్ అయ్యాకనే తిందాం అనుకున్నాము. మైసూర్ టు ఊటీ హైవేలో మైసూర్ క్రాస్ అవ్వగానే ఈ హోటల్ కనిపించింది, రుచి మా అని. చాలా బాగా నచ్చింది. ఫుడ్ అయితే చాలా బాగుంది. నేనైతే ఇడ్లీ వడ తీసుకున్నాను. ఇడ్లీ వడ చాలా బాగుంది. నిజంగా చెప్తున్నాను, ఇంత మంచి క్వాలిటీ నేను ఎక్కడా తినలేదు, అంత టేస్టీగా ఉంది. కాకపోతే వడలో ఎక్కువగా మిరియాలు ఉన్నాయి. నేను మిరియాలు అస్సలే తినను, అదొక్కటే నాకు కొంచెం నచ్చలేదు.
బాగుందా?
మా చెల్లి మసాలా దోశ ఆర్డర్ చేసుకుంది. మసాలా దోశ కూడా రియల్లీ టేస్ట్ చాలా బాగుంది. మీరు ఎవరైనా ఊటీకి వెళ్ళేటప్పుడు, మైసూర్ నుంచి ఊటీకి వెళ్ళేటప్పుడు మైసూర్ టు ఊటీ హైవేలో మైసూర్ క్రాస్ అవ్వగానే ఈ హోటల్ కనిపిస్తుంది. చూడండి, ట్రై చేయండి ఫుడ్ అయితే. ఇంకా టిఫిన్ చేసి మా జర్నీ స్టార్ట్ చేశాక దారి మధ్యలో మాకు ఒక హోటల్ కనిపించింది. ఇది బందీపూర్ ఫారెస్ట్కి దగ్గరలో ఉన్నప్పుడు ఈ హోటల్ వస్తుందన్నమాట. ఇంకా అక్కడ కాఫీ తాగేసి కొన్ని స్నాక్స్ తీసుకున్నాము. ఎందుకంటే మనం ఇంకా ఫారెస్ట్ ఏరియాలోకి ఎంటర్ అయిపోతున్నాం కదా, బందీపూర్ ఫారెస్ట్లోకి. తర్వాత ముదుమలై ఫారెస్ట్ వస్తుంది. ఇంకా మనకి ఎక్కడ బయట ఆపడానికి కూడా లేదు. సో ముందుగానే స్నాక్స్ అన్ని తీసుకుని రెడీగా పెట్టేసుకున్నాము. అండ్ ఇంకా మనము బందీపూర్ టైగర్ రిజర్వ్లోకి ఎంటర్ అయిపోతున్నాము. బందీపూర్ టైగర్ రిజర్వ్లోకి ఎంటర్ అయ్యే ముందే మనకు ఒక ఎంట్రీ టికెట్ ఇస్తారు. అది 20 రూపీస్ ఉంటుందన్నమాట దాని కాస్ట్. అలానే ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. అవన్నీ బోర్డు మీద ఉన్నాయి కదా, అవన్నీ మనం ఫాలో అవ్వాలి. అవేంటి అంటే ఎక్కడ మనము ఈ దారిలో ఎక్కడ మనము బండి స్టాప్ చేయకూడదు, అలానే యానిమల్స్కి ఫీడ్ చేయకూడదు, అండ్ యానిమల్స్ని టీజ్ కూడా చేయకూడదు. అన్నిటికంటే ముఖ్యంగా మనం తిన్న ప్లాస్టిక్ పేపర్స్ కానీ అలాంటివి ఏవి ఇక్కడ పడేయకూడదు. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి ఈ రెండు టైగర్ రిజర్వ్స్.
ఇంకొకటి
మేము ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే ప్లాస్టిక్, చెత్త, పేపర్స్ ఇవన్నీ కొంతమంది బయట పడేసి ఉంటారు కదా, వాటిని ఏరుకుంటూ కూడా కొంతమంది తిరుగుతూ ఉన్నారనమాట. అది మాకు చాలా బాగా నచ్చింది. ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అనిపించింది. దానికి మనం కూడా వాల్యూ ఇవ్వాలి. అండ్ అలానే ఈ ఏరియాలో వెళ్ళేటప్పుడు ప్లాస్టిక్ కానీ ఎటువంటి చెత్త కానీ పడేయకుండా ఉంటే ఈ బందీపూర్ నేషనల్ పార్క్ ఎంటర్ అయినప్పటి నుంచి ఏవైనా యానిమల్స్ కనిపిస్తాయి అని మేమైతే చాలా ఎదురు చూసాము.
చాలు.
మాకు అసలు కనిపించాయో లేదో మీరే వీడియోలో చూసేసేయండి. డీర్స్ అయితే చాలా కనిపించాయి, కాకపోతే అవి చాలా లోపలికి ఉన్నాయి. సో కెమెరాలో అయితే క్యాప్చర్ అవ్వలేదు. అండ్ ఈ వ్యూస్ చూడండి ఎంత బాగున్నాయో.
ఇప్పుడే మేము బందీపూర్ టైగర్ రిజర్వ్ లోకి ఎంటర్ అయ్యాము. బట్ ఇంతవరకు మాకైతే ఏమీ కనిపించలేదు. డీర్స్ కనిపించాయి కానీ అవి చాలా లోపలికి ఉన్నాయి. బయట మనకు కనిపించేంత దగ్గరలో అయితే ఒక్కటి కూడా లేదు. చూద్దాం ఇంకా ఏమైనా ముందు ముందు కనిపిస్తాయేమో.
మేము మైసూర్లో స్టార్ట్ అయినప్పుడైతే రెయిన్ లేదు, అసలు క్లౌడీగా కూడా లేదు. కాకపోతే బందీపూర్లో కొంచెం దాటగానే వర్షం పడింది. వర్షం అంటే మరీ పెద్దగా పడలేదు, కానీ చినుకులు పడ్డాయి. కానీ బందీపూర్ నేషనల్ పార్క్లో అయితే మాకు వైల్డ్ యానిమల్స్ పెద్దగా కనిపించలేదు. అక్కడక్కడ కొన్ని డీర్స్ కనిపించాయి, అవి కూడా చాలా లోపలికి ఉన్నాయి. మాకేమనిపించింది అంటే వర్షం పడడం వల్ల యానిమల్స్ అన్ని లోపలే ఉన్నాయేమో, బయటికి రాలేదేమో అనుకున్నాము. అండ్ ఇక్కడ మనమైతే బందీపూర్ నేషనల్ పార్క్ అయితే క్రాస్ అయిపోయాము. అండ్ అంటే కర్ణాటక క్రాస్ అయిపోయాము, ఇప్పుడు తమిళనాడులోకి ఎంటర్ అయిపోతున్నాము.
ఇక్కడ చూడండి, కర్ణాటక ఎండ్ అయిపోతుంది.
ఇక్కడ తమిళనాడు స్టార్ట్ అయిపోతుంది.
ఇప్పుడు మనం తమిళనాడులోకి ఎంటర్ అయిపోయాం. తమిళనాడు limit starts.
ఏమంటే
మనం అలా కర్ణాటక బార్డర్ క్రాస్ అయ్యి తమిళనాడులోకి ఎంటర్ అవ్వగానే మనకు ముదుమలై టైగర్ రిజర్వ్ ఎంటర్ అయిపోతుంది. I think మాకైతే ముదుమలై దగ్గర ఎంట్రీ టికెట్ తీసుకోలేదని నేను అనుకుంటున్నాను, నాకు గుర్తున్నంత వరకు. కానీ బందీపూర్లో అయితే తీసుకున్నారు ఎంట్రీ టికెట్.
Mudumalai tiger reserve లోకి ఎంటర్ అయ్యాం. బందీపూర్ టైగర్ రిజర్వ్ మనము క్రాస్ అయిపోయాము. బట్ ఇంతవరకు మనకైతే ఏం కనిపించలేదు. అనుకున్నాను ఫస్ట్ యాక్చువల్గా ఇవన్నీ కనిపించాలి అన్నట్టుగానే చూసాను.
పెద్దదా పెద్దదా
బట్ అయితే ఏం కనిపించలేదు. పికాక్ అవన్నీ కనిపించాయి కానీ కొంచెం లోపలికి ఉన్నాయి, కానీ బయటికి విజిబుల్ గా అయితే ఏవీ లేవు.
ఈ చాక్లెట్ ఉడుస్తున్నారు నావి,
చూద్దాం ముదుమలై టైగర్ రిజర్వ్ లో అన్న మనకి ఏమైనా కనిపిస్తాయేమో.
నావి కదా. ఎలిఫెంట్ ఇట్లా రాళ్ళు ఇప్పుడు ఆడ సైడ్ పోతాండల్లా, ఆడ సైడ్ పోతాండాల, రోడ్డు మీద కాదు, ఆడ సైడ్ పోతాండాల.
ఏమంటే స్టార్ట్ చేసుకుంటారు.
ఇక్కడ నా తమ్ముడు అన్న మాటలు చూసారా, ఎలిఫెంట్ ఇలా రావాలంట, అక్కడ సైడ్కి వెళ్తూ ఉండాలంట, రోడ్డు మీద కాదంట. కానీ మాకైతే రోడ్డు మీదకే ఎలిఫెంట్ వచ్చింది. రోడ్డు మీదనే ఎలిఫెంట్ వెళ్తూ ఉన్నిందనమాట. కరెక్ట్గా మా కార్కి ఆపోజిట్లోనే వచ్చింది. మీరు చూడండి తెలుస్తుంది. ఇక్కడ ముదుమలై టైగర్ రిజర్వ్లోని ముదుమలై అనే ఊరు వస్తుందన్నమాట. అది క్రాస్ అవ్వగానే ఇక్కడ 2 రూట్స్ ఉంటాయి ఊటీకి వెళ్ళడానికి. ఒకటైతే 35 కిలోమీటర్స్ ఉంటుంది అక్కడ నుంచి, ఇంకొకటైతే 76 కిలోమీటర్స్ ఉంది. కానీ అక్కడ సఫారీకి తీసుకెళ్లే జీప్స్ ఉంటాయి కదా, అక్కడ వాళ్ళని మేము అడిగామన్నమాట ఏ రూట్ బెస్ట్ అన్నట్టుగా. ఎందుకంటే ఒక రూట్లో 36 హెయిర్ పిన్ బెండ్స్ ఉంటాయన్నమాట.
చూశారు కదా ఎలిఫెంట్ ఎంత బాగా ఉందో, మన కార్కి కరెక్ట్గా ఆపోజిట్లోనే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ డీర్స్ కూడా కొన్ని మన కార్ పక్కనే ఉన్నాయి, చూడండి మీరే. ఇక్కడితో ముదుమలై టైగర్ రిజర్వ్ అయితే ఎండ్ అయిపోయింది. కానీ బందీపూర్ నేషనల్ పార్క్ అంటే నాకు ముదుమలై టైగర్ రిజర్వ్లో చాలా బాగా అనిపించింది. ఎందుకంటే డీర్స్ కొన్ని పక్కనే ఉన్నాయి అండ్ అలానే ఎలిఫెంట్స్ ఇదొక్కటే కాదు, మాకు ఇంకా కొంచెం ఒక 2-3 లోపలికి కనిపించాయన్నమాట. కాకపోతే అవి కెమెరాకు క్యాప్చర్ అవ్వలేదు, అంత లోపలికి ఉన్నాయి. ఇక్కడ నుంచి వ్యూస్ చూడండి ఎంత బాగున్నాయంటే అసలు ఎన్ని వీడియోలు తీసినా సరిపోదు, అంత బాగున్నాయి, అంత బాగా కనిపించింది. నేనైతే అన్నీ క్యాప్చర్ చేయలేకపోయానేమో అనిపించింది అనమాట. ఇందాక చెప్పాను కదా మీకు, ఊటీకి వెళ్ళడానికి 2 రూట్స్ ఉంటాయి. ఒకటేమో 35 are 36 kilometres ఉంటుంది, ఇంకొకటి 76 కిలోమీటర్స్ ఉంటుంది. మాకు అక్కడ అడిగినప్పుడు ఏం చెప్పారంటే వాళ్ళు 35 కిలోమీటర్స్ ఉన్నది రూట్ అయితే చూడడానికి చాలా బాగుంటుంది, అందులోనే 36 హెయిర్ పిన్ బెండ్స్ ఉంటాయి, చాలామంది వచ్చేది దానికోసమే అన్నట్టుగా చెప్పారు. ఇంకొకటి 76 కిలోమీటర్స్ ఉంటుంది, అది రూట్ అయితే అంత ఘాట్ ఉండదు అండ్ అందులో అంత కర్వ్స్ ఉండవు అని చెప్పారు. పిల్లలు ఉన్నారు కాబట్టి 76 కిలోమీటర్స్ ఉన్నదే సేఫ్ అని చెప్పారు. సో మేమైతే 76 కిలోమీటర్స్ ఉన్న దాంట్లోనే వెళ్తున్నాము. కానీ మాకేమనిపించిందంటే ఒక్కసారిగా అందులోనే వెళ్ళింటే మేలేమో, త్వరగా రీచ్ అయిపోయే వాళ్ళమేమో అనిపించింది. ఎందుకంటే వాళ్ళు చెప్పినట్టు ఈ రూట్లో కర్వ్స్ ఏం అంత తక్కువగా లేవండి, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒక్కొక్కసారి ఏమనిపించిందంటే మాకు 36 హెయిర్ పిన్ బెండ్స్ ఉన్నదే మేలేమో, ఇది ఇంత పెద్దగా ఉందే అనిపించింది.
ఆ వ్యూ చూసారా ఎంత బాగుంది కదా, కానీ అట్ the same time అంతే భయమేసింది. ఎందుకంటే దారి పొడవునా వర్షమే, అస్సలు తగ్గడమే లేదు. ఎన్నిసార్లు నేను ప్రేయర్ చేసుకున్నానో వర్షం తగ్గాలి అని. అసలే ఘాట్ సెక్షన్, ఘాట్ సెక్షన్ అంటేనే భయం, అందులోనూ ఇంత పెద్ద వాన. ఆ వాన ఇక్కడంత కనిపించట్లేదు, కానీ నిజం చెప్తున్నానండి దారి కూడా కనిపించలేదు, అంతగా వర్షం పడింది. ఇంకా మేము కొంచెం ఊటీకి రీచ్ అవుతాము, ఇంకా 25-30 కిలోమీటర్స్ ఉంటుంది అనగా మాకు వర్షం తగ్గింది. అప్పుడైతే వ్యూస్ చాలా బాగా నచ్చింది. అంతకుముందు కూడా వ్యూ చాలా చాలా బాగుండింది, కాకపోతే ఆ వ్యూ ఎంత నచ్చిందో అంతకంటే ఎక్కువ భయం వేసింది. కానీ ఇప్పుడు మాత్రము వ్యూని బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట. నేను లాస్ట్ వ్లాగ్లోనే చెప్పాను కదా, ఊటీలో అయితే మేము ఇంకా ఏ రిసార్ట్ బుక్ చేసుకోలేదు అని. కాకపోతే ఒక 2-3 రిసార్ట్స్ అయితే చూసి పెట్టాను. వాటికి అంటే నాకు నచ్చి రివ్యూస్ బాగున్న రిసార్ట్స్ అయితే చూసుకున్నాను. వాటిలో ఏదో ఒకటి అయితే సెలెక్ట్ చేసుకోవాలనుకున్నాను. జనరల్గా ఊటీలో ఎంతైతే టెంపరేచర్ ఉంటుందో అంతకంటే మేము వెళ్ళినప్పుడు చాలా తక్కువగా ఉండింది. అరౌండ్ 6-7 ఉండొచ్చు. అంత టెంపరేచర్లో ఇంకా చలి ఎలా ఉంటుందో మీరే గెస్ చేసేసేయండి. ఆ చలి తట్టుకోలేక మేమేమనుకున్నామంటే హోటల్స్ అక్కడికి వెళ్ళి చూద్దాం అనుకున్నాము.
ఊటీకి ఇంకా 20 కిలోమీటర్స్ ఉంది. అసలు ముదుమలై టైగర్ రిజర్వ్ క్రాస్ అవ్వగానే ఫుల్ వర్షం పడింది. 2 వేవ్స్ ఉన్నాయి, సారీ 2 రూట్స్ ఉన్నాయన్నమాట. ఆ 2 రూట్స్ లో ఏది బెస్ట్, దేంట్లో కొంచెం ఘాట్ సెక్షన్ తక్కువగా ఉంటుంది, పిల్లలు ఉన్నారు కదా అన్నట్టుగా మేము అడిగితే ఒకటేమో 36 కిలోమీటర్స్ ఉంది ఒక రూట్, కానీ 36 హెయిర్ పిన్ బెండ్స్ ఉన్నాయన్నమాట ఆ రూట్ లో. ఇంకొకటేమో 70 కిలోమీటర్స్ అని చెప్పారు, బట్ అది చాలా లేట్ అవుతుంది అని చెప్పారనమాట. సో కానీ ఆ రూట్ బాగుంటుంది, ప్లస్ ఘాట్ సెక్షన్ ఎక్కువగా ఉండదు అని చెప్పారు.
కరువు ఉంది అని.
అందుకని ఆ రూట్ ప్రిఫర్ చేసాము మేము. ఇప్పుడు 70 కిలోమీటర్స్ ప్లస్ ఉన్నది, ఆ రూట్ లో వెళ్తూ ఉన్నాము.
ఏందిరా?
కానీ ఈ రూట్ లో కూడా కర్వ్స్ చాలా ఉన్నాయి.
కంప్లీట్
కానీ మనకి ఈ రూట్ లోనే ఇలా అనిపిస్తుంది అంటే ఇంకా 36 హెయిర్ పిన్ బెండ్ వచ్చిన రూట్ లో వెళ్తే ఇంకెలా ఉండేదో.
మరి
అట్లా నేనేం చెప్పలే కదా.
ఇంకొకటి ఏంటంటే మేము స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ రూట్ లోకి ఎంటర్ అయినప్పటి నుంచి
ఇప్పుడు ఎంత దగ్గర ఉందో
ఏడున్నాం మనం?
ఫుల్ వర్షం పడింది. ఎంత వర్షం అంటే అసలు కంప్లీట్ గా మొత్తం ఫాగ్ తో నిండిపోయింది.
ఎన్ని కిలోమీటర్స్?
19 కిలోమీటర్స్.
కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ తీసాను చూడండి. వ్యూ అయితే అదిరిపోయింది, కాకపోతే చాలా భయం వేసింది అది చూడటానికి. ఇంకా ఇందాకే నేను ప్రేయర్ చేసుకున్నా ఎండ రావాలని, వెంటనే ఎండ వచ్చేసింది.
చూద్దాం, ఇప్పుడైతే ఇంకా మంచిగా కనిపిస్తున్నాయి. వర్షం పడుతూ ఉంటే మనం ఎక్కడికైనా వెళ్ళడానికి కూడా పాసిబిలిటీ పెద్దగా ఉండదు. అందుకనే ఇలా కొంచెం ఈ వాతావరణం ఉంటే అన్ని చూడ్డానికి బాగుంటుంది కదా అన్నట్టుగా అనుకున్నాము. ఇలానే ఉంటే బాగుంటుంది, ఏదైనా విజిట్ చేయొచ్చు. మేము ఇంకా లంచ్ కూడా చేయలేదు. ఫస్ట్ ఊటీకి వెళ్ళిన తర్వాత ఆలోచించాలి, ఊటీకి వెళ్ళిన తర్వాత తినాలి ఇంకా ఫస్ట్.
ఇందాక చెప్పాను కదా ఊటీలో రిసార్ట్స్ ఏవి చూసుకోలేదు అని. నేనేమనుకున్నానంటే ఇలా వెళ్తూ ఉంటాం కదా మైసూర్ టు ఊటీ, ఆ దారి మధ్యలో ఏదైనా చూసి బుక్ చేసుకుందాం అనుకున్నాను. నేను ఆల్రెడీ అనుకున్న ఒక 2-3 రిసార్ట్స్లో. ఇంకా ఈ చలి చూసి ఒకటే డిసైడ్ అయ్యాను, ఆ 2-3 రిసార్ట్స్ అక్కడికి వెళ్ళి చూసి అక్కడ హీటర్ అవైలబిలిటీ ఉంటే అప్పుడు ఓకే చేసుకుందాం వాటిలో ఏదైనా అని. కానీ మీరే చూడండి అసలు ఏమైందో, లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది మేము అసలు ఎక్కడ స్టే చేసామా అన్నది.
ఇక్కడ చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇది ఒక షూటింగ్ స్పాట్ అంట, అందుకనే ఇక్కడ ఆగాం మేము. డాడీ అవి ఉన్నాయేమో డాడీ, చూడాలి, ఉండిండొచ్చు మేబీ. 150యా? చూద్దామి.
ఇప్పుడు మేము వచ్చిన ఈ స్పాట్ కూడా ఒక వ్యూ పాయింటే. ఇది మేము ఇంకా ఊటీకి వెళ్ళే దారిలోనే కనిపించింది. సో ఫస్ట్ స్టాప్ చేసి ఇది చూసుకుందాము అన్నట్టుగా ఇక్కడ ఆగాము.
డాడీ సైడ్కి రండి. డాడీ అంత పైకి ఎక్కగలం, ఎక్కుదామా డాడీ? ఇప్పుడు అవసరం అంటావా? వర్షం పడతా ఉంది.
దీనికైతే ఎంట్రీ టికెట్ 30 రూపీస్. మేమైతే 3 మెంబర్స్ వెళ్ళాము. నేను, మా తమ్ముడు, మా డాడీ. మా మమ్మీ, మా చెల్లెలు అయితే రాలేదు, కార్లోనే ఉన్నారు. సో మాకైతే 90 రూపీస్ పట్టింది, ప్లస్ 50 రూపీస్ ఫర్ కెమెరా. కెమెరా కూడా ఇక్కడ ఛార్జ్ చేస్తున్నారు చూడండి. వ్యూ చాలా బాగుంది, ప్లస్ వర్షం కూడా లేదు. వెదర్ అయితే చాలా కూల్గా ఉండింది. సో వ్యూ చూడాలి అన్నట్టుగా నేను, మా డాడీ, మా తమ్ముడు అయితే వెళ్తున్నాము. కానీ చూడండి, కరెక్ట్గా మేము ఎక్కామో లేదో ఇంకా ట్రెక్కింగ్ స్టార్ట్ కూడా చేయలేదు, వెంటనే వర్షం పడింది. మేము మాతో పాటు అంబ్రెల్లా తీసుకెళ్లడం మర్చిపోయాము. అక్కడికి వెళ్ళాక మళ్ళీ పర్చేస్ చేసాము. మీరు గుర్తుంచుకుని మరీ అంబ్రెల్లా తీసుకెళ్ళండి, ఒకవేళ జూన్, జూలై, ఆగస్ట్ ఈ సీజన్లో వెళ్ళేలా ఉంటే.
వర్షం పడుతూనే ఉంది, మంచి క్లైమేట్ ఉంది.
వెదర్ చాలా బాగుంది.
తప్పకుండా ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీరు కూడా
లైఫ్లో ఒక్కసారైనా చేయాలి,
చెయ్యండి, చాలా బాగుంటుంది.
ఈ వ్యూలో వర్షం చిన్నగా పడితే బాగుంటుంది, కానీ మరీ వర్షం ఎక్కువగా పడి మొత్తం బురద అయ్యి అసలు కెమెరా లెన్స్కి కూడా మొత్తము ఫాగ్ వచ్చేసే రావడం వల్ల మేము ఫొటోస్ కూడా ఈవెన్ సరిగ్గా తీసుకోలేకపోయాము. అండ్ అక్కడ కాసేపు కూడా ఎంజాయ్ చేయలేకపోయాము, మళ్ళీ రిటర్న్ అయిపోయాము. మనం వెళ్తున్న దారిలోనే పైన్ ఫారెస్ట్ కూడా ఉంది, అది మీకు రేపటి వీడియోలో చూపిస్తాను. మనం పైన్ ఫారెస్ట్ కూడా విజిట్ చేసామన్నమాట. ఇంకా మేము ఊటీలోకి ఎంటర్ అయిపోతున్నాము. దారి పొడవునా వ్యూసే, అన్ని వ్యూస్ ఉంటే ఎక్కడని ఫోటో దిగుతాం చెప్పండి. అక్కడక్కడ కొంతమంది ఆగి మరీ ఫోటో తీసుకుంటున్నారు, అంత బాగున్నాయి వ్యూస్. కానీ ఎన్ని ప్లేసెస్లోనే ఆపుతాం చెప్పండి, అంత బాగుంది వ్యూస్ అన్నీ, ప్రతి చోట మంచి వ్యూవే. మనం ఇంకా ఊటీలోకి ఎంటర్ అవుతున్నప్పుడే చాక్లెట్ మ్యూజియం, చాక్లెట్ ఫ్యాక్టరీ ఇలా అన్నీ కనిపించాయి. అవన్నీ మేము విజిట్ చేసామా లేదా అన్నది మీకు నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది, చూస్తూ ఉండండి.
ఇక్కడ నుంచి ఇదంతా ఊటీనే. మేము యాక్చువల్గా రిసార్ట్ కూడా ఇంకా బుక్ చేసుకోలేదు, కానీ మేమైతే ఫస్ట్ లంచ్ చేయాలనుకున్నాము. ఎందుకంటే మేము ఎప్పుడో 10:30కి అలా బయలుదేరాము. మధ్యలో ఒకసారి బ్రేక్ఫాస్ట్ చేసాము అండ్ అలానే కొన్ని స్నాక్స్ తిన్నాం తప్ప ఇంకా ఏమీ తినలేదు. ఇప్పుడు వచ్చేసి టైం ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మేము ఏ హోటల్ అయితే బెస్ట్ అన్నట్టుగా ఎంక్వైరీ చేసి ఈ హోటల్కి వచ్చాము. ఇది వచ్చేసి హోటల్ దుర్గా అంట, ప్యూర్ వెజిటేరియన్. సో ఫుడ్ అయితే పర్లేదు, యావరేజ్గా ఉంది. మా డాడీ వాళ్ళు మీల్స్ ఆర్డర్ చేసుకున్నారు. నేనైతే వెజిటేబుల్ బిర్యానీ ఆర్డర్ చేశాను. వెజిటేబుల్ బిర్యానీ ఓకే ఓకేలా ఉంది. లంచ్ కంటే ముఖ్యంగా అక్కడికి వెళ్ళగానే హాట్ వాటరే సర్వ్ చేస్తారు. ఏ హోటల్ కన్నా వెళ్ళండి ఊటీలో హాట్ వాటరే ఇస్తారు మనకు, ఎందుకంటే అక్కడ వెదర్ అలా ఉంటుంది కదా. ఆ హాట్ వాటర్ తాగితే చాలా అనిపించింది అనమాట. ఇంకా లంచ్ కంప్లీట్ చేసుకున్నాక మా డాడీ, మా చెల్లి, తమ్ముడు కలిసి షాపింగ్కి వెళ్ళారు, స్వెటర్స్ అవన్నీ పర్చేస్ చేద్దామని. మేమైతే కార్లో వెయిట్ చేస్తూ ఉన్నాము. అండ్ మేము ఏ రిసార్ట్ తీసుకున్నాము, ఎక్కడ స్టే చేసాము, తర్వాత ఏం జరిగింది, ఇదంతా నేను నెక్స్ట్ బ్లాగ్లో పోస్ట్ చేస్తాను. అది మీరు మిస్ అవ్వకూడదు అంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.